అసలు గన్ను పట్టని, ఆ గన్ను గన్ను గురించి తెలియని అమాయకులని చేతులు కట్టేసున్నాయి భారత ఆర్మీని. ఒక్కసారి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఒక్కసారి వాళ్ళ సంఖ్యలు తెంచండి. సర్జికల్ స్ట్రైక్ కాదు, మొత్తం సగం మంది పాకిస్తాన్ వాళ్ళే ఉండరు. మెయిన్గా ఏంటంటే మన జమ్మూ కాశ్మీర్ మాకు కావాలి అని. నిజంగా కనీసం తినడానికి తిండి లేని నా కొడుకులు వీళ్ళు, తినడానికి కూడా ఫుడ్ కూడా లేదు వీళ్ళకి. పెట్రోల్ రెండు వందలు మూడు వందలు పెట్టి కొంటున్నారు. ఒక ఉల్లిపాయ ధరలు కూడా అన్ని ప్రతిదీ రేట్లు పెరిగిపోయి అసలు భారత వీళ్ళ పాకిస్తాన్ నడవడానికే కష్టంగా ఉంది. అలాంటిది వీళ్ళకి జమ్మూ కాశ్మీర్ కావాలంట. అరే ఉట్టికే ఉట్టికెక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కిందంట. మీ పాకిస్తాన్ ముక్క రెండు తెలుగు రాష్ట్రాలు కలిపితే అంత ఉంటుంది, రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్ర కలిపితే ఉంటుంది. అలాంటి పాకిస్తాన్నే మీరు హోల్డ్ చేయలేకపోతున్నారు. మొత్తం నిత్యావసర ధరలు పెరిగి మొత్తం పాకిస్తాన్ వాళ్ళందరూ ఆ సౌదీ అరేబియాలో, ఆ దుబాయ్లో, ఆ పెట్రోల్ పెట్రోల్ బంకుల్లో ఆ డ్రైవర్లు, కార్ డ్రైవర్లు అందరూ పాకిస్తాన్ వాళ్ళే. అక్కడ సౌదీ అరేబియాలో ఉండే కార్ డ్రైవర్లు అందరూ పాకిస్తాన్ వాళ్ళే. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మా ఆర్మీతో పెట్టుకోండి. మా ఆర్మీ మిమ్మల్ని గన్ను ఏది మీరు పది గన్నులు పట్టుకొని వచ్చినా మా ఆర్మీ గన్ను వదిలేసి గన్ను అక్కడ పడేసి మరి మిమ్మల్ని కొట్టి చంపుతారు రా మేము మిమ్మల్ని. అందరికీ నమస్కారం. సో మనం ఇప్పటికే చాలా లేట్ అయింది. సో ఖచ్చితంగా ఈ విషయం మీద మాట్లాడాలి, ప్రతి ఒక్కరూ స్పందించాలి, దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకనంటే ఇది మొత్తం భారతదేశానికి సంబంధించిన విషయం కాబట్టి ఖచ్చితంగా దీని మీద రెస్పాండ్ కావాలి. ఇంకొకసారి ఇలాంటి ఘటన ఏదైతే జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో జరిగిందో అలాంటి ఘటన ఇంకొకసారి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. ఇంకొకటి ఖచ్చితంగా we want revenge అని ట్విట్టర్లో ట్రెండ్ అవుతుంది. సో దానికి సంబంధించి ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలి. సో మన ప్లాన్ ఆఫ్ యాక్షన్, మన భారతదేశం నుండి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుందో కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. సో ఘటన జరిగి నిజంగా చాలా విషాదకరమైన ఘటన. సో ఘటన జరిగి రెండు రోజులు అవుతుంది. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం రెండున్నర గంటల టైంలో సో ఏం జరిగింది అని అంటే ఒక మూక ఉగ్రదాడి మూక ఏడుగురు, కొంతమంది నలుగురు అంటున్నారు, కొంతమంది ఆరుగురు అంటున్నారు. సో నలుగురి ఫోటో అయితే వచ్చింది. సో ఈ ఏడుగురు రంగం పర్యాటకమైన ప్లేస్లోకి వచ్చి విచక్షణ రహితంగా దాడి జరిపి కనిపించిన వారిని కనిపించినట్టు మతం అడిగి మరీ దాడి చేసి, నిజంగా టెర్రరిజానికి మతం ఉండదు అని అంటారు, కానీ ఇప్పుడు మతం ఉందని తెలుస్తుంది. ఎందుకనంటే నువ్వు ఏ మతం, నీ ఐడి కార్డ్ చూపించు, నీ ప్యాంటు విప్పు అని చెప్పి ప్యాంటు విప్పించి మరీ దాడి చేయడం అయితే జరిగింది, చంపేయడం జరిగింది. సో ఒక ముస్లిం వ్యక్తిని కూడా చంపడం జరిగింది. ఆ వ్యక్తి ఆ గుర్రం తోలుకునే వ్యక్తి, అక్కడ గుర్రం తోలుకునే వ్యక్తి. ఆయన ఎవరైతే ఈ టెర్రరిస్ట్ని అధిగమించే క్రమంలో ఆయన గన్నుని గుంజుకునే ప్రయత్నంలో ఆయన కూడా చనిపోవడం జరిగింది. మొత్తం దాదాపు ఇరవై ఏడు మంది అంటున్నారు, మొత్తం ముప్పై మందికి చేరే అవకాశం ఉంది. ఒక ఇరవై మంది అయితే గాయాల పాలయ్యారు. ప్రభుత్వం కూడా నచారణ ప్రవేశించింది. సో ఇప్పుడు మనకేం కావాలి? ఇంకొకసారి ఆల్రెడీ రెండు సార్లు భారతదేశం మీద సర్జికల్ స్ట్రైక్ జరిగినా కనీసం రెండు సార్లు సర్జికల్ స్ట్రైక్ జరిపి ఒకటికి వంద మందిని చంపినా కూడా కనీసం వీళ్ళలో మార్పు రావట్లేదు. మనకి భారతదేశానికి అన్ని దేశాల సపోర్ట్ ఉంది, అయినా పిచ్చుకంత ఉండే బా పాకిస్తాన్ని పిచ్చుకంత ఉండే పాకిస్తాన్ని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకులే అని మనం వే మనం ఆగుతుంటే నిజంగా చిరుతపులి ముందు ముందు లేడీ జింకలు జింక పరిగెత్తుతున్నట్టు మన ముందు కుప్పిగంతులేస్తున్నారు. నిజంగా ఈ ఈ ఎవరైతే ఈ ఏడుగురు కాదు, దీని వెనక ఉన్న ఎవరైనా అసలు అసలు వాళ్ళు మన భారతదేశానికి ఎలా వచ్చారు, ఎలా పోయారు, ఇదంతా ఎలా నడిచింది, వాళ్ళు మళ్ళీ పాకిస్తాన్కి ఎలా వెళ్ళారు, వాళ్ళ అక్కడ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది ఏంది, ఖచ్చితంగా రివెంజ్ అయితే ఉంటుంది. అది మరి కొద్ది రోజుల్లోనే ఉంటుంది. కూతుర్ల ముందు వాళ్ళ నాన్నల్ని కాల్చి చంపారు. జస్ట్ ఇమాజిన్, ఆ ప్లేస్లో మనం ఉంటే మన కళ్ళ ముందే మన నాన్నని మన అమ్మని కాల్చి చంపుతుంటే ఎంత బాధ ఉంటుంది. నన్ను అక్కడ ఉన్న రీసెంట్గా రీసెంట్గా పెళ్ళి మ్యారేజెస్ అయిన వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు మొగుడిని కాల్చుతుంటే నన్ను కూడా కాల్చు, నన్ను కూడా చంపు అని అంటే, లేదు నువ్వు వెళ్ళి నీ మోడీకి చెప్పు అని అంటే, మా మోడీకి చెప్తే మా మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి. సో మాకు మాకు ఇంటర్నల్గా వంద రాజకీయ రాజకీయాలు ఉంటాయి, వన్ని వంద పార్టీలు ఉంటాయి, వన్ని కులాలు, క్యాస్ట్లు, లోపల లోపల రిలీజియన్స్ గొడవలు ఎన్నైనా ఉండని, కానీ ఒక్కసారి మా భారతదేశం మీద టార్గెట్ చేస్తే ఖచ్చితంగా ఆ రెస్పాన్స్ అనేది ఎలా ఉంటుందో ఒక్కసారి ఇంకా కొన్ని రోజులే ఉంది. సో సర్జికల్ స్ట్రైక్ అనేది చూడాలి. So already army, navy, air ఫోర్స్తో meetings జరుగుతున్నాయి. ఎలాంటి ఎలాంటి యాక్షన్ తీసుకుంటే ఇంకొకసారి వీళ్ళు మన జోలికి రాలు అని చెప్పేసి నిజంగా పాకిస్తాన్ ఎవరైతే పాకిస్తాన్ వాళ్ళు ఈ ఎవరైతే ఈ టెర్రరిజాన్ని ఉసిగొల్పి టెర్రరిజాన్ని రెచ్చగొట్టి మన మీదకి వదిలారో, సో నిజంగా ఈ పాకిస్తాన్ దేశం మొత్తం ఎందుకు చేశామరా అని కుల్లి కుల్లి కుమిలి కుమిలి బాధపడే రోజు మరికొద్ది రోజుల్లో ఉంది. ఇంకొకటి కొన్ని మొత్తం పాకిస్తాన్కే నష్టం కలిగించే విధంగా భారతదేశం అయితే చర్యలు జరుగుతుంది. ఖచ్చితంగా ఇది జరగాలి. ఎందుకనంటే ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఏదో ఒక ఇష్యూ ఏదో ఒక ఇష్యూ మీద వాళ్ళు రావడం, దాడి జరగడం, మనం సైలెంట్గా కూర్చోవడం. రెండు సార్లు సర్జికల్ స్ట్రైక్ చేసాం, అయినా కూడా కనీసం వాళ్ళలో మార్పు రాలేదు. సో నిజంగా ఇప్పుడైతే చాలామంది భారతదేశ ప్రజలందరూ రివెంజ్ కోరుకుంటున్నారు. ఇంకా చాలు, ఇంకా ఎన్ని రోజులని ఓపిక పడతాం, ఇంకా చాలు. ఇప్పుడు నిజంగా పుల్వామా దాడి కంటే ఇప్పుడు జరిగిన దాడి చాలా, ఈ పహల్గాం దాడి చాలా అంటే చాలా పెద్దది. ఎందుకనంటే పుల్వామాలో ఆర్మీ వాళ్ళని చంపారు, గన్ను పట్టుకున్న ఆర్మీ వాళ్ళని చంపు చంపారనుకోవచ్చు. ఇంతకుముందు గతంలో ఆర్మీ వాళ్ళని చంపారు, కానీ అసలు గన్ను పట్టని, గన్ను గన్ను గురించి తెలియని అమాయకులని వాళ్ళు ఏదో వాళ్ళ ఆనందం కోసం అక్కడ పహల్గాం ఆ పర్యాటక ప్లేస్ని డెవలప్ చేద్దాం, పర్యాటక ప్లేస్ను ఆహ్లాదకరం ఆహ్లాదిద్దామని చెప్పేసి వచ్చిన వాళ్ళని, అలాంటి వాళ్ళని చంపుతారా? నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మా ఆర్మీతో పెట్టుకోండి. మా ఆర్మీ మిమ్మల్ని గన్ను ఏది మీరు పది గన్నులు పట్టుకుని వచ్చినా మా ఆర్మీ గన్ను వదిలేసి గన్ను అక్కడ పడేసి మరి మిమ్మల్ని కొట్టి చంపుతారు రా మేము మిమ్మల్ని. అలాంటిది మీరు ఎందుకు ప్రశాంతంగా ఉన్న భారతదేశాన్ని, హిందూ ముస్లిం క్రిస్టియన్ ప్రశాంతంగా ఉన్న భారతదేశాన్ని ఇప్పుడు నిజంగా ఇక్కడున్న ముస్లిమ్స్ చాలా అంటే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకనంటే ఇక్కడున్న కొంతమంది కొంతమంది వాళ్ళు ముస్లిమ్సే, మీరు ముస్లిమ్సే కనుక మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అనుకోండి. కానీ నిజంగా చెప్తున్నా, భారతదేశంలో ఉన్న ఏ ముస్లిం భారతదేశంలో ఉన్న ఏ ముస్లిం ఒక్కరు ఇద్దరు ఎవరో జమ్మూ కాశ్మీర్లో ఉన్న వాళ్ళు కానీ భారతదేశంలో ఏ ముస్లిం అసలు దీనికి సహకరించడు, వాళ్ళ ఆ టెర్రరిజానికి సహకరించడు. ఎందుకనంటే భారతదే ఇస్లాం అనేది భారతదేశంలో కాదు, ఇస్లాం అనేది దాదాపు వంద దేశాల్లో ఉంది. కానీ ఈ పాకిస్తాన్ నా కొడుకులు నిజంగా ఎవరైనా అల్లాని కానీ ఇస్లాంని కానీ బ్లేమ్ చేస్తున్నారంటే ఈ పాకిస్తాన్ నా కొడుకులే. ఎందుకంటే బూతులు వస్తున్నాయి నిజంగా. ఎన్ని అంటే ఇప్పుడు మోడీ గారు సౌదీ అరేబియా పోయారు, సౌదీ అరేబియా పోయారు, అక్కడ సౌదీ అరేబియాలో ఉండేది కూడా ముస్లిమ్సే. కానీ వీళ్ళు అక్కడ నుంచి హుటాహుటిన రావడం జరిగింది ఈ న్యూస్ జరగడం. కానీ వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు మతం చూడట్లేదు, వీళ్ళు ఖచ్చితంగా మెయిన్గా ఏంటంటే మన జమ్మూ కాశ్మీర్ మాకు కావాలి అని. నిజంగా కనీసం తినడానికి తిండి లేని నా కొడుకులు వీళ్ళు, తినడానికి కూడా ఫుడ్ కూడా లేదు వీళ్ళకి. పెట్రోల్ రెండు వందలు మూడు వందలు పెట్టి కొంటున్నారు. ఒక ఉల్లిపాయ ధరలు కూడా అన్నీ ప్రతిదీ రేట్లు పెరిగిపోయి అసలు భార వీళ్ళ పాకిస్తాన్ నడవడానికే కష్టంగా ఉంది. అలాంటిది వీళ్ళకి జమ్మూ కాశ్మీర్ కావాలంట. అరే ఉట్టికే ఉట్టికెక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కిందంట. మీ పాకిస్తాన్ ముక్క రెండు తెలుగు రాష్ట్రాలు కలిపితే అంత ఉంటుంది, రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్ర కలిపితే ఉంటుంది. అలాంటి పాకిస్తాన్నే మీరు హోల్డ్ చేయలేకపోతున్నారు. మొత్తం నిత్యావసర ధరలు పెరిగి మొత్తం పాకిస్తాన్ వాళ్ళందరూ ఆ సౌదీ అరేబియాలో, ఆ దుబాయ్లో, ఆ పెట్రోల్ పెట్రోల్ బంకుల్లో ఆ డ్రైవర్లు, కార్ డ్రైవర్లు అందరూ పాకిస్తాన్ వాళ్ళే. అక్కడ సౌదీ అరేబియాలో ఉండే కార్ డ్రైవర్లు అందరూ పాకిస్తాన్ వాళ్ళే. వీళ్ళకి ఇక్కడ ఎల్లక అక్కడ పోతుంటే వీళ్ళకి జమ్మూ కాశ్మీర్ కావాలంటే ఏం చేసుకుంటారు కాశ్మీర్? కాశ్మీర్ మాది. కాశ్మీర్లో మీరు ఎన్ని ఎన్ని చేసినా కూడా మీకు కాశ్మీర్ దక్కదు. మీరు ఏం చేసుకుంటారు కాశ్మీర్? ఇంకా అవసరమైతే మీ పాకిస్తాన్ వాళ్ళే మొత్తం మమ్మల్ని భారతదేశంలో కలపండి, అఖండ భారత్ చేయండి అని చెప్పి అడుక్కుంటున్నారు. ఎందుకంటే అక్కడ వాళ్ళ పరిస్థితి అట్లుంది. మా దేశంలో చాలా బాగుంది మా దేశంలో. అలాంటిది ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ కూడా ఆ, ఇప్పుడు చాలా లాస్, జమ్మూ కాశ్మీర్ చాలా లాస్. అక్కడ ఉన్న ప్లేస్ వాళ్ళకి ఏముంది? వాళ్ళకి ఏమైనా సాఫ్ట్ జమ్మూ కాశ్మీర్లో ఏమైనా సాఫ్ట్వేర్ కంపెనీ ఉందా? లేకపోతే జమ్మూ కాశ్మీర్లో ఏమైనా ఫ్యాక్టరీలు ఉన్నాయా? జమ్మూ కాశ్మీర్లో ఏం లేదు. అలాంటిది ఇప్పుడు ఆ పర్యాటక రంగం మీద డబ్బులు వస్తున్నాయి. ఆ వేరే కంట్రీస్ నుండి వచ్చి అక్కడ డబ్బులు వదిలేయడం వల్ల, సో వాళ్ళకి వెయ్యో రెండు వేలు మూడు వేలు వెళ్ళడం వల్ల జమ్మూ కాశ్మీర్ డెవలప్ అవుతుంది. ఇప్పుడు pahalgam డెవలప్ అవుతుంది. అలాంటిది ఇప్పుడు pahalgam ఏం చేసేది? ఇప్పుడు ఎవరు రాడు. ఇప్పుడు రేపటి రోజు ఎవరు రాడు అక్కడికి. ఎవరైతే కొంతమంది ఒక్కరిద్దరు ఒక్కరిద్దరే ఎవరు సపోర్ట్ చేయరు, ఒక్కరిద్దరే. ఆ ఒక్కరిద్దరిని ఎల్లదెంగాలి ఫస్ట్, ఇక్కడ నుంచి కొట్టి పంపించాలి వాళ్ళని. నిజంగా ఎవరైతే పాకిస్తాన్ సపోర్ట్ చేస్తారో, నిజంగా ఈ టెర్రరిస్టులని కానీ ఖచ్చితంగా వీళ్ళని ఇంకొకసారి భారతదేశంలో అక్కడ పాకిస్తాన్లో పుట్టిన పిల్లగాడు భారతదేశం పేరు పేరు పలకడానికే భయపడే విధంగా నిజంగా మన ఆర్మీ ఇప్పుడు నిజంగా కన్నెర్ర చేసింది. మన ఆ భారత ఆర్మీ కన్నెర్ర చేస్తే దానికి ఎంతమంది పాకిస్తాన్ వాళ్ళు కాలిపోతారు అనేది చూస్తూ ఉండాలి. నిజంగా ఒక్కసారి చేతులు కట్టేసున్నే భారత ఆర్మీని ఒక్కసారి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఒక్కసారి వాళ్ళ సంఖ్యలు తెంచండి. సర్జికల్ స్ట్రైక్ కాదు, మొత్తం సగం మంది పాకిస్తాన్ వాళ్ళే ఉండరు. సో ఖచ్చితంగా దీని మీద ప్రతి ప్రతి పౌరుడు రెస్పాండ్ కావాలి, దీన్ని ప్రతి వాళ్ళు పట్టించుకోవాలి. సో ఇంకొకసారి ఇలాంటి ఘటన జరగకూడదు, ఇంకొకసారి అసలు జరగనే జరగకూడదు. ఎందుకంటే గతంలో చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి మనకి. సో ముందు ముందు ఎలా ఉండబో ఎలా ఉండబోతుందో చూసి మనం ఫాలో అవుదాం. సో ముందు ముందు ఇంకా కొన్ని రోజుల్లో ఎలాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది అనేది తెలుసుకుందాం. Thank you.